ఎలక్షన్ ముందు కాంట్రిబ్యూషన్ చేయదలుచుకోలేదు. ఎమ్మెల్యే గారు ఎవరు టికెట్ ఇచ్చినా మన ఆధ్వర్యంలో, మన పార్టీ ఆధ్వర్యంలో పనిచేస్తారా, వాళ్ళకి ఇవ్వండి. బాధ్యతగా పనిచేసే వాళ్ళకి ఇవ్వండి. పార్టీకి ఎవరైతే కమర విషయాలతో పనిచేసే వాళ్ళకి ఇవ్వండి. ఇదివరకే ఆ నామినేటెడ్ పోస్టులు అందరూ పనికి చెత్తకి ఇచ్చిండు. ఒక్కడు కూడా పార్టీకి పనిచేసేవాడు కాదు, ఒక్కడు కూడా పార్టీకి పని చేయరు. ఇప్పుడు కూడా పని చేయరాదు. పదవులు కూర్చుని స్టేజ్ మీద కూర్చుంటారు. పైసా పని వచ్చే నాయకులను ఇబ్బంది పెడతాం, కార్యకర్తలు ఇబ్బంది పెడతాం, మేము పదవులు వస్తాం. అది ఎంతవరకు కాస్త గమనించాలి. ఎందుకంటే దయచేసి నేను ఎవరిని ఇబ్బంది పెట్టి మాట్లాడుతున్నాను పార్టీ.
గణేష్ గారు మంచి విషయాలు చెప్పారు. ఆయన మనసులో ఉన్న బాధ, ఆయన ఆవేదన వెలిపించారు. అందులో నిజమే ఉన్నది. మరి ఎవరినో నిలబెట్టి మరి గెలిచే వాళ్ళు కూడా గెలిపించుకున్నా మనం కష్టపడి అతను కూడా మనం బడి పార్టీ గెలిచినా గెలవకపోయినా మన 5 సంవత్సరాలు ఉండే అని చెప్పి కూడా పెద్దలు కోరుకుంటున్నాం. ఇంకా ఎంపీటీసీ తరఫున మాజీ ఎంపీటీసీ
గట్టిగానే మాట్లాడతారు, గొంతు పెద్దగానే ఉంటుంది. మైక్ లేకుండా మాట్లాడతారు.
ఒకసారి మండల పార్టీ కానీ జిల్లా పార్టీ.
నిండుగా కార్యక్రమానికి హాజరయ్యారు. మరి ఇదంతా ఎన్నికల హడావుడి. ఎన్నికలు రెండు విడతలుగా, అదేవిధంగా 31 తారీఖు, వచ్చే నవంబర్ 4, 8 తారీఖు 3 విడతలుగా సర్పంచ్ ఎన్నికలు అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కానీ మనందరికీ తెలుసు, మరి రేపు ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు నడుస్తున్నాయి 6 తారీఖు, మళ్ళీ ఎల్లుండి 8 తారీఖు హైకోర్టులో వాదనలు వినిపించబోతున్నారు. ఏమవుతుంది అనేది ఒక డౌట్. అంటే కొద్ది ప్రభుత్వం కొన్ని రోజులు వాయిదా వేస్తుందా, లేకపోతే ఇవాళ అందరం వాట్సాప్లో చూస్తున్నాం ప్లాన్ బి, ప్లాన్ సి అని. మరి అవే రిజర్వేషన్స్, పాత రిజర్వేషన్స్ ప్రకారం పోతాం. దేనికైనా మొన్న ఎమ్మెల్యే గారితో మాట్లాడుకుంటున్నప్పుడు, మన మండల ముఖ్యులు మాట్లాడుతున్నప్పుడు, మనం సమావేశం అయితే నిర్వహించుకుందాం, మనం సన్నద్ధంగా ఉండాలి. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మన సన్నద్ధత మన ముఖ్యమనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ ఎస్సీ ఎస్టీలు రిజర్వేషన్ కనుక కోర్టు కనుక 50% దాటొద్దు అని కనుక తీర్పిస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు మారాయి, జనరల్ రిజర్వేషన్స్ ఏం మారాయి. ఇప్పుడు గ్రామాలలో వచ్చిన ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ జనరల్ రిజర్వేషన్స్ యాజ్ it ఈజ్గా ఉంటాయి. ఏమైనా బీసీల పర్సంటేజ్ మాత్రమే తగ్గుతుంది. ఇప్పుడు బీసీలు అన్న రిజర్వేషన్ను ఆ వాటి పర్సంటేజ్ దాదాపు ఒక 40% ఉన్న దాంట్లో దగ్గర దగ్గర సగానికి తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మన సన్నద్ధత మన అవసరం.
గ్రామాలలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ప్రజల్లో చాలా ఉంది. అన్ని హామీలు నెరవేర్చలేదు, మరి ప్రభుత్వం ఫెయిల్ అయిందనే భావన ప్రజల్లో ఉంది. మొన్న యూరియా కష్టాలు కూడా చూసి లైన్ నిలబడి కొట్టుకొని ఇబ్బంది అయ్యే పరిస్థితి వచ్చింది. మరి ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైపోయింది. రియల్ ఎస్టేట్ రంగం విఫలమైపోయింది. గ్రామాల్లో పరిపాలన.